చిన్న వయసుకి వచ్చి కత్రాక వేలాక్ది అనంతపూర్ జిల్లాకి అయ్యాయి వేలాక్ది బావటీకి సరే కాయిందే లేదా పూట కాయనీ జోకన్ పేటెంట్ బుక్ ఆజన ఆయన చిన్న పాటల ద్వారా యాంకర్ ద్వారా వి సిక్స్ యాంకర్ ద్వారా ఒక జర్నీ స్టార్ట్ కర ఆజన తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు లేదా కొంచెం దూసర్ లాంగ్వేజ్ అవి అప్పుడు దూస లాంగ్వేజ్ చెప్పి పాటలు షియన్ గోమాటి పాటలు ప్రతి ఒక్క శివలాల్ జయంతి ప్రతి ఒక్క మంగర్ పాట అవచ్చ అత్ర ఉన్నత స్థాయి బర్త్డే పార్టీ కరలే పార్టీ కరలే పర్మిషన్ బర్త్డే పార్టీ కరలేనా పర్మిషన్ కదా బే పార్టీ రామిడే పార్టీ ఫంక్షన్ లేన సరే లేని పర్మిషన్ మన మాల తప్పు రిలీజ కారా

సపోర్ట్ మరీలు అతక నిర్ధారణ కింద ఏటీ పర్ మిడి చూ

జాన్ లైవ్ మ్యూజిక్ ఈవెంట్స్ కలిమె దేవర పాటలు బోల్మె బోనాల పాటలు బోల్మె బతుకమ్మ పాటలు బోలి తీజర్ పాటలు సేవల జయంతి పాటలు సినిమా పాటలు ఆజన్ వాల్యూ చే మీడియా చానల్స్ కత్తా ఉద్యోగం చిన్న సరే ఒకయోతో ప్రతి దిశ నిర్ధారణ కర నిజ నిజాలు బాగా మాలం కరలే పూర్తి విచారణ జరిపిస్తా అదే తమ్ముకి తమ్ హను కిచ్చో కానీ కేరు పద్ధతి కానీ మాలం చే ఆజన మీడియా ప్రతి ఒక్కళ్ళు ఉందరు ఉండటో పాత మ్యూజిక్ ఛానల్ ఏమాటో పాత చదవాలని యాంకర్స్ ఆ ఎలిగేషన్స్ వీడియో కాలేలా పాత వీడియోస్ చెక్కడేలా పాత కాంకర్ మిలి చెక్క వీడియో బాగా ప్లే కరేలా

आय जरूत तो मैं देखो पूर्ति बाध्यता वह तो निजा मल्ली इंटर मार तो तून अभी तो गोरमेंट जैत में भी चीनी पाट फेमसा तो पोलीषन का फेमस है जा तो। मात जा। आंकी माते पड़ता आंकी माते पड़ता रही उतो तो चलो भाई करोट सहकार बेजा

వీరి గురించి తమ ఆలోచన కర్ణుబియా ఫ్యూచర్ ఏమో హను జరిగేది హను కేర వాసు వాడిన రేణు జో బాయ్ అనంతపురం ఆంధ్రప్రదేశ్ మొత్తం పూర్తి తెలంగాణ తెలంగాణ బోనాలు తెలంగాణ యాస తెలంగాణ తెలంగాణ బిడ్డలక వేగిచ్చారు బ్యాన్ కూడా మొలిచారు ఏమా ఇలాంటిది తాను జరిగే నిజు గోర్మాటి జాతీయ అజయ్ గారు తెలుసు గోర్మాటి జాతీయ నామే పర పాటల ద్వారా లేదంటే పొలిటీషియన్స్ కొన్ని రాజకీయాల ద్వారా తాము హైలైట్ ఫేమస్ వేదాన్ గోర్మాటి జాతీన్ తమ గులో కేల గూలోకెల జరిగి జో పరిస్థితి వస్తాయి తమ కన్నయ్య బీచ్ మాడ పిషాద్ సార్ మన దాదాపు నామ్ సార్ మన హైలైట్ ఇవచ్చు మా మా జాతీయ భూ ఏ తాండమ ప్రోగ్రామ్ కైదు లక్షలు పాటు లక్షల రూపాయలు మాంద దయచేసి తమ ఆలోచన కరో తప్పు తప్పు అంటే जरूरी जो निज निज निर्धारण कर विचार न कर सपोर्ट कर बट निजन तम गोरमाटे जाते तम भोला जाकर को कल इलांटी तरह का तो गोरमाटी वाले भी सपोर्ट करें कोई आलोचना कर लो भैया कच्चा तो गोरमाटे जाते ना हाँ नहीं कल गिनता करना कोई देखा केला सेम परिस्थिति लोचकन भी मतम